డాక్టర్ గారు, స్ట్రోక్ తర్వాత మెదడు తనంతట తానుగా నయం చేసుకోగలదా?
యా పక్షవాతం తర్వాత మెదడు తనంతట తానుగా రిపేర్ చేసుకోగలదండి. కానీ దానికి మనం బయట నుంచి రీహాబిలిటేషన్ అంటే proper physiotherapy, proper speech therapy, అంటే మనం స్టిమ్యులేషన్ చేయాలి, పేషెంట్ కూడా యాక్టివ్గా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే బ్రెయిన్లో ఇప్పుడు ఒక చోట రక్తం అందక అక్కడ నరాలు దెబ్బతిన్నాయి, దాని పక్కనున్న బ్రెయిన్ ఆ పని చేయడానికి ట్రై చేయాలంటే మనం బయట నుంచి స్టిమ్యులేషన్ ఇవ్వాలి. సపోజ్ ఈ మూమెంట్ రావట్లేదు, ఈ మూమెంట్ మొదట్లో ఒక ఫిజియోథెరపిస్ట్ సహాయంతో మనం ట్రై చేసామనుకోండి, క్రమక్రమంగా బ్రెయిన్లో మళ్ళీ రీవైరింగ్ అవుతుంది. రీవైరింగ్ అవ్వడం అంటే ఏంటంటే పక్కన ఉన్నటువంటి నరాలు మెల్లగా ఏదైతే డ్యామేజ్ అయిందో దాని పనిని తీసుకుంటాయి. దీన్ని న్యూరోప్లాస్టిసిటీ అంటారు. ఈ న్యూరోప్లాస్టిసిటీ అనేటువంటి ప్రాపర్టీ బ్రెయిన్కి ఉంది. అంటే కొత్త వైరింగ్ అవుతుంది, కొత్త కనెక్షన్స్ అవుతాయి. కొత్త కనెక్షన్ కొత్త వైరింగ్ అవ్వడం మనం స్ట్రెంగ్తెన్ చేస్తే అది బాగా ఫిక్స్ అయిపోతుంది అనమాట. కాబట్టి బ్రెయిన్ తనంతట తానుగా నయం చేసుకోగలదు. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒకప్పుడు బ్రెయిన్ మూడు నెలల వరకే ఆరు నెలల వరకే నయం చేసుకోగలదు అని అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు టైం చెప్పలేకపోతున్నాం. కొందరు వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత కూడా ఫిజియోథెరపీతో మంచిగా అవుతున్నారు. కాబట్టి proper care of physiotherapy important. అంటే ప్రాపర్ ప్లానింగ్తో, proper nutrition, proper speech therapy. వాళ్ళు పదాలు మాట్లాడేటప్పుడు ఏ పదాలు డిఫికల్ట్ అవుతున్నాయి, ఏ పదాలు అందట్లేదు, ఏ పదాలు అర్థం చేసుకోవట్లేదు, మళ్ళీ చిన్నపిల్లల్లాగా ట్రైనింగ్ ఇవ్వాలన్నమాట మనం. అంటే అక్షరాలు పదాలు నేర్పడము, పేపర్ పట్టుకొని బయటికి గట్టిగా చదివించడము, అదేవిధంగా ఫిజియోథెరపీ, కాలు చేయి ఏ మూమెంట్స్ తగ్గిపోయినాయి. యూజువల్గా ఫైన్ మూమెంట్స్ ఎక్కువ దెబ్బతింటాయి. అంటే ఏంటంటే అన్నం కలుపుకోవడం, బటన్ పెట్టుకోవడం, ఇలాంటివి, రొట్టె చుంచడం, ఇవి తగ్గిపోతాయి. కాబట్టి వీటితో కూడా మూమెంట్ స్టార్ట్ చేయించాలన్నమాట. సో ప్రాపర్గా ప్లాన్ చేస్తే బ్రెయిన్ యొక్క న్యూరోప్లాస్టిసిటీ అనే ప్రాపర్టీ ద్వారా తిరిగి తనను తాను నయం చేసుకోవడానికి మనం అవకాశం కల్పించినట్టు అవుతుంది. కాబట్టి రీహాబిలిటేషన్ అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్.